మను చేటా మనుటా మను వెళ్ళాలా?
హాయ్ హలో అండి, నేను మీ Kerala జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఇక్కడ చూడండి, అంటే నిన్న హిటాచి అనేది దింపాను కదా ఒక సైట్లో. ఆ సైట్లో ఈ విధంగా ఒక ఇంట్లో ఉన్న వేస్ట్, అంటే ఇంటి ఒక పైన ఉన్న మోల్డింగ్ పగలగొట్టారనమాట. బ్రేకర్ పెట్టి పైన ఉన్న మోల్డింగ్ అయితే పగలగొట్టారు. సో ఆ మోల్డింగ్ ఒక పగలగొట్టిన వేస్ట్ని హిటాచితో ఈ విధంగా తీసి తొలగిస్తున్నాం అన్నారు. చూడ చూస్తున్నారా, ఇది మొత్తం పైన ఉన్న మోల్డింగ్ పగలగొట్టిన వేస్ట్ మొత్తం ఇంటి లోపల ఉంది.
ఈ లోపల ఉన్న ఈ వేస్ట్ ఇదైతే ఈ బిల్డింగ్ పగలగొట్టారో, బిల్డింగ్ అంటే పైన మోల్డింగ్, అది మొత్తం తీయాలన్నమాట. ఓకే, అది తీయడానికి అయితే వచ్చింది హిటాచి.
ఇప్పుడైతే మీరు చూశారు కదా, లోపల ఉన్న కొద్ది వేస్ట్గా మొత్తం అనేసి బయట లాగేశాడు. ఓకే రాజు అన్న హిటాచి డ్రైవరు. ఇప్పుడు ఆ ఇల్లు లోపల వచ్చే ఒక బీమ్ పైన మీకు చూస్తున్నారా, పైన ఒక బీమ్ కనిపిస్తుందా, పిల్లరు పైన. ఆ పిల్లరు వచ్చి ఈ హిటాచి ఒక క్యాబిన్ తగులుతుంది అనమాట.
ముట్టు
చూడండి చూడండి కొద్దిగా ముందుకు వస్తే రంగా ముందుకు వస్తా చూడండి చూడండి చూడండి. సో తగులుతుంది అనమాట, ఎందుకంటే అక్కడి నుంచి ఇట్లా బండి రాలేదు, ఆడ తగులుతుంది అనమాట. ఓకే, దానికి ఇప్పుడు అక్కడి నుంచి అందిన వరకు, అంటే ఆ హిటాచి కై చెయ్యికి ఎంత తొండానికి అందిన వరకు వేస్ట్ మొత్తం లాగేస్తానన్నమాట. ఎంతవరకు ఇప్పుడు చూస్తున్నారా, అక్కడి నుంచి ముందుకి వెళ్ళలేదు, ఎందుకంటే అక్కడ పిల్లర్ బియ్యం ఉంది కదా, బియ్యం క్యాబిన్ తగులుతుంది. ఓకేనా. సో అది ఆ వేస్ట్ అయితే ఇప్పుడు తొండానికి, అంటే హిటాచి ఒక తొండానికి అందిన వరకు మొత్తం అయితే లాగేసింది. ఇప్పుడు ఈ గమనించారా, ఇక్కడ అంటే డౌన్ కిందకి ఒక అడుగు లోతు మొత్తం మొత్తం చేసింది. అదైతే ఏదైతే కాంక్రీట్ ఉందో, ఇంటి లోపల కాంక్రీట్ ఉందో, ఒక అడుగు పైన అయితే గచ్చుంది కదా, గార మొత్తం తీయేసింది అనమాట. చూడండి, గార మొత్తం తీయేసాము. ఇప్పుడు హిటాచి లోపలికి ఏ విధంగా వెళ్తుంది, ఎందుకంటే లోపల ఎలాగో గ్రానైట్ టైల్స్ వేసుకుంటారు, అదేంటంటే జస్ట్ సిమెంట్ వేసి అల్లి కింద గార అనమాట.
రైస్ పెట్టాను ఉంది.
ఆ గార హిటాచి చూడండి, ఇప్పుడైతే ఆ గార తీసేయడంతో హిటాచి చూడండి ఎంత లోపల వచ్చేసింది. వావ్, నైస్ కదా, సూపర్ సూపర్. సో హిటాచి లోపలికి వచ్చింది, ఎందుకంటే ఇంకా అవతల సైడు యువతల సైడు ఇంకా రెండు రూమ్లో ఇంకా వేస్ట్ అయితే ఉంది, తీయాలన్నమాట. ఓకేనా. సో హిటాచి అనేది లోపలికి అయితే తీసుకొని వచ్చేసాము, ఎందుకంటే ఆ గార అనేది కొద్దిగానే ఎక్కువ మొత్తంగా తీయలేదు. ఒకవేళ నెక్స్ట్ వాళ్ళు గ్రానైట్ టైల్స్ ఏదైనా వేసుకుంటే మొత్తం తీసి వస్తుంది అన్నమాట. ఓకేనా. ఇప్పుడైతే అవతల సైడ్ రూమ్ నేను చూపిస్తా చూడండి, ఇదే అన్నమాట. ఈ రూమ్లో ఉన్న వేస్ట్ మొత్తం తీయాలన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా హిటాచి చూడండి, ఒక ఇంట్లోకి వెళ్ళిపోయింది అన్నమాట హిటాచి. చూస్తూనే భలే ఇదిగా ఉంది కదండి. చూడండి, ఆ హిటాచి ఒక ఇంటి లోపలికి వెళ్ళిపోయింది అన్నమాట. చూడండి, సో ఆ హిటాచికి వెడల్పుగా అంతే కావాలన్నమాట. ఒక ఎనిమిది అడుగులు వెడల్పు ఉంటే చాలు హిటాచి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఎనిమిది అడుగులు అవసరం లేదు, ఆరు అడుగులు ఉంటే చాలు హిటాచి లోపలికి వెళ్ళిపోతుంది. ఆరు అడుగులు ఉంటే చూడండి, ఇది యాక్చువల్గా ఇది లోపల చూడండి, ఇది ఈ పక్క రూమ్లో కూడా హిటాచి, బెడ్రూమ్లో కూడా హిటాచి వచ్చేస్తుంది.
ఏడ రజనా, ఎక్కడ పోతున్నావు?
చూడండి, ఇది ఇంటి లోపల ఉన్న ఒక సైడ్ బెడ్రూము, దాని లోపలికి హిటాచి అనేది వచ్చేస్తుంది. అంతే యువతల సైడ్ మీకైతే కనిపిస్తుంది, యువతల సైడ్ ఫ్యామిలీ ఉండారండోయ్. అంటే యువతల గోడ ఉంది కదా, అదొక ఇల్లు అనమాట. దాంట్లో వాళ్ళు వెళ్ళే వరకు కొంతమంది ఫ్యామిలీ ఉండరు. ఓకేనా? సో ముందల కొంచెం ఆర్టిషన్ చేసేదానికి, మోల్డింగ్ చేసేదానికి పైన ఉన్న మొత్తం ఏదైతే మోల్డింగ్ అయితే మొత్తం బ్రేకర్ చిన్న వాళ్ళ కంప్రెషన్ పెట్టి మొత్తం పగలగొట్టారు. పగలగొట్టిన వేస్ట్ని హిటాచి పెట్టి ఈ విధంగా మొత్తం మేము బయటకు తొలగిస్తున్నాం అనమాట. సో ఇలాగ మొత్తం తీసుకొని వచ్చి బయటకు వేసి ఇక్కడ నుంచి నేను ఉన్నాను కదా, ఇంకా టిప్పర్ తీసుకొని వస్తాను. ఇది అయిపోయినాక టిప్పర్ తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి మొత్తం వేస్ట్ తీసుకెళ్ళి వేరే దగ్గర దింపాలన్నమాట. ఓకేనా? చూడండి, హిటాచి ఒక ఇంటి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న వేస్ట్ని ఈ విధంగా తీసుకొని వచ్చి బయట వేస్తుంది అన్నమాట. చూస్తున్నారా, చాలా అంటే చాలా జనాభా కూడా పక్క అంటే చూడడానికి వచ్చారు. అంటే ఒక హిటాచి ఇంటి లోపలికి వెళ్తే ఆశ్చర్యమే కదండి ఎవరికైనా కానీ. చూడండి, చుట్టుపక్కల చూడండి ఇల్లులన్నీ ఉన్నాయి. సో ఒక ఇల్లు అయితే కన్స్ట్రక్షన్గా జరుగుతుంది. ఓకేనా? సో ఇదేంటంటే కొద్దిగా ఇల్లు ఆల్ట్రేషన్ చేసేదానికి, ఓకేనా, ఇల్లు ఆల్ట్రేషన్ చేసేదానికి ఇదైతే చేస్తున్నారనమాట.
എന്തെങ്കിലും ഞാൻ അയച്ചു ഗൾഫിലല്ലേ? എന്നാ ചെക്കനെ ഗൾഫിലല്ലേ? ആ,
చూడండి మొత్తం అంతే లోపల ఉన్న వేస్ట్ మొత్తం ఇది లాస్ట్ టైం ఇంకా లోపలికి పోదన్నమాట.
ഞാൻ കഴിച്ചതാകും.
ఓకేనా? అయిపోయింది. సో మొత్తం ఉన్న వే ఆ లోపల ఉన్న వేస్ట్ మొత్తం బయటకైతే తీసుకొని వస్తుంది. ఓకేనా? సో వర్క్ అంతా అయిపోయినాక ఏ విధంగా ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, bye bye. ఇప్పుడు టిప్పర్ పెట్టి ఆ వేస్ట్ మొత్తం లోడ్ చేసుకుని వేరే దగ్గరికి వెళ్ళాలి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఓకే,
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye friends.